అట్లాంటిది మన గరికపాటి గారు అందరు మంచిగా ఉండాలని చెప్పి స్పీచ్లు ఏంటంటే 10 మందికి మంచిగా కావాలని చెప్పేసి ఆయన మంచి మాటలు చెప్తుంటే ఆయనని కింది పాటు చేసుకొని మాట్లాడుతుంది ఈ naa Anveshana. ఈ ఫారెన్ పాయింట్ తిరిగి తిరిగి ఈ ఫారెన్ దేశమే ఇది ఏపిద్దామని చూస్తుండు. అంటే ఒక ఆడామి ఇష్టమైన బట్టలు వేసుకొని ఒక ఫ్రీడమ్ అనే పేరుతోని ఇష్టం ఉంటే ఈ రోజు అంటే ఈ రోజు ఒకరితోని, ఈ రోజు పెళ్ళైన తర్వాత వీళ్ళు ఇంకొంతోని, ఆఫీస్కి పోతే ఆఫీస్లో ఇంకొంతోని తిరుగు అన్నట్టు చెప్తున్నాడు అనమాట వీడు. సనాతన ధర్మానికి ఎవరైతే కట్టుబడి రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. Hello guys, welcome back to my channel Madhan Official. Guys అందరూ ఎట్లున్నారు? మీ అందరు ఎప్పటికి బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తి అయితే కోరుకుంటా. సో గైస్, ఈరోజు మనం మాట్లాడబోయేది వచ్చేసి డైరెక్ట్ అంటే డైరెక్ట్ చెప్తున్నా, naa Anveshana ఆయనకి చెప్తున్నా. అసలు వాడిని రారాపోర కొట్టాలన్నా కూడా అంటే ఏజ్లో నాకన్నా పెద్దోడైనా సరే కానీ రారాపోర కొడుతున్నా, రారాపోర అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈడు మన సనాతన ధర్మాన్ని సంకనాకిద్దామనేది చూస్తుండు. ఎందుకంటే మన గరికపాటి పంతులు గారు, గరికపాటి వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళని చాలా ఘోరంగా అంటే ఘోరంగా తిట్టిండు, అసలు చులకనగా చూస్తుండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన శివాజీ అన్న ఏదైతే మన స్పీచ్లో మొన్న
మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదు.
ఆడవాళ్ళని ఇట్లా అన్నందుకు దాని మీద ఒక కంటెంట్ లాగా తీసుకొని youtube ఛానల్లో వాని కంటెంట్ లేదని చెప్పేసి ఈ యొక్క కంటెంట్ లాగా తీసుకొని వీని ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నా అనమాట. కానీ చేసుకుంటే చేసుకున్నావు, బతుకుతున్నావు బతుకొని రావి, బతకడం బతుకు, కానీ వాళ్ళని వీళ్ళని తిట్టుడు ఎందుకురా? శివాజీ అన్న ఏమన్నాడు అసలు? ఒక ఆడపిల్ల ఇట్లా ఉండాలమ్మా, అట్లా ఉండాలి, ఇట్లా బట్టలు వేసుకోకూడదు, ఇప్పుడు ఇళ్ళల్లో ఇట్లా చెడిపోతున్నారు అని చెప్పేసి పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక తల్లిదండ్రులు ఏమని చెప్తారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది నేర్పిస్తారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అవే గుడ్ టచ్లు బ్యాడ్ టచ్లు అందరూ ఓపెన్లో చూపిస్తారు అనమాట ఈ ఆడోళ్ళు. సో దాని గురించి శివాజీ అన్న ఏం చెప్పిండంటే, అట్లా కాదమ్మా, ఇట్లా వేసుకోరు బట్టలు, కొంచెం మన సనాతన ధర్మం అంటే ఎట్లుంటుంది అంటే మన ధర్మాన్ని కాపాడు, శారీ కట్టుకొని కొంచెం చుడిదార్ అట్లాంటివి వేసుకోరు, అంతేగాని చిన్న చిన్న బట్టలు వేసుకొని ఫారెన్లల్లా తిరిగినట్టు అట్లా ఉండకండి అని చెప్తున్నారు. దానికి అవలగాడు ఏమంటున్నాడు అంటే ఈ naa Anveshana గాడు వాడు శివాజీ అన్నని అడ్డగోలు తిడుతుండు, ఇష్టం వచ్చిన బూతులు తిడుతుండు అనమాట. ఆ బూతులు తిడుతుంటే youtube ఛానల్ ఇట్లా అసలు అది ఎట్లా తీసుకుంటుందో ఏమో నాకైతే అర్థమైతలేదు. అట్లా బూతులు తిడితే అసలు ఒప్పుకోవద్దు, అసలు ఆ ఛానల్కి రిపోర్ట్లు కొట్టినా కొట్టకపోయినా అసలు ఆ ఛానల్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోవాలి అసలు youtube ఛానల్ ఇట్లా. అది ఎందుకు డిలీట్ అవుతలేదు అనేది కూడా నాకు అర్థమవుతలేదు. సో ఏంటంటే మన శివాజీ అన్న మాట్లాడింది 110% 1000% కరెక్ట్ ఆయన మాట్లాడింది. దాంట్లో మాట్లాడింది ఒకటే ఒక చిన్న తప్పు, సామాన్లు అని మాట్లాడిండు. అది ఒక్క చిన్న తప్పు పట్టుకొని ఎవరెవరో ఆయనకి అతనికి దగ్గరకున్న శివాజీ అన్నకి చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు ఇట్లా ఆయన కనీసం అడగకుండా చేయకుండా డైరెక్ట్గా కంప్లైంట్ చేసేసారు అంట అన్న మీద. అన్న ఇట్లా చాలా ఫీల్ అవుతున్నాడు. బిగ్ బాస్లో ఇట్లా నేను చూసినా అసలు ఏ సీజన్ చూడలే, 7 సీజన్ ఒక్కటే చూసినా, ఎందుకంటే ఆ శివాజీ అన్న కోసమే. ఎందుకంటే ఆయన కరెక్ట్ ట్రూ మాట్లాడతాడు, ఏంటంటే మళ్ళీ కరెక్ట్ అంటే కరెక్ట్ మాట్లాడతాడు. సో అందుకే నాకు శివాజీ అన్న అంటే ఇంత రెస్పెక్ట్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ naa Anveshana గాని గురించి నేను మాట్లాడాలన్నమాట. సో వీనికి ఎలాంటి కంటెంట్ లేదు, అంతకుముందు కంటెంట్ లేనప్పుడు ఈ ఒక బెట్టింగ్ ఛానల్ మీద తీసిండు, అది ఇట్లా కంటెంట్ కోసం తీసిండు. అది బెట్టింగ్ దాని గురించి కొట్లాడినప్పుడు అయితే నాకు నచ్చిండు ఈ నా Anveshana గాడు. కానీ ఇప్పుడు అది కంటెంట్ త్రూ తీసిండు. దాన్ని ఒకటి ఏంటంటే అంతకుముందుకు వాడు కొట్లాడ ముందుకు ఆ బెట్టింగ్ ఛానల్ గురించి ఇట్లా వీడు ఇట్లా చాలా కొట్లాడిండు, వేరే వాళ్ళు ఇట్లా చాలా కొట్లాడిరు. ఇది ఏంటంటే ఇది ఎప్పుడైతే మన సజ్జనార్ సార్ మన పోలీసు ఎవరైతే ఉన్నారో ఆయన ఇన్వాల్వ్ అయిన తర్వాత వీనికి ఒక కంటెంట్ దొరికింది అనమాట. వీని కంటెంట్ దొరికి ఇలా స్టార్ట్ చేసిండు. ఏమని ఇక సజ్జనార్ సార్ ఇలా వచ్చేసిండు, మనం ఇట్లా దీని గురించి మాట్లాడితే కొంచెం కంటెంట్ అవుతుంది అని చెప్పేసి దాని మీద లక్షల రూపాయలు సంపాదించిండు వాని youtube ఛానల్లో ఈ నా Anveshana అనేటోడు.
నేను ఒక్కొక్క వీడియోకి 10 లక్షలు 15 లక్షలు సంపాదించిన వీడియోలు ఉన్నాయి కాక నాకు తెలుసు.
అట్లాంటిది మన గరికపాటి గారు అందరు మంచిగా ఉండాలని చెప్పేసి స్పీచ్లు ఏంటంటే 10 మందికి మంచిగా కావాలని చెప్పేసి ఆయన మంచి మాటలు చెప్తుంటే ఆయనని కింది పాటు చేసుకొని మాట్లాడుతుండే ఈ నా Anveshana గాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు కరెక్ట్ కాదు. వీడు మాత్రం ఇండియాకి వస్తే మాత్రం వీడిని కుక్కను కొట్టినట్టు కాదు కదా, మొత్తం గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఎందుకంటే ఇది అసలు ఇది కరెక్ట్ కాదనమాట. వీడు మొత్తం దేశాలు పట్టుకొని తిరుగుడు కాదు, మన దేశానికి వచ్చి మన దేశంలో పుట్టి మన తెలుగు తల్లి మీద పుట్టి మన సనాతన ధర్మాన్ని సంగనాకిద్దామని చూస్తున్నాడు. ఎందుకంటే వీడు ఫారెన్ పాయింట్ తిరిగి తిరిగి ఈ ఫారెన్ దేశమే వీడు ఏపిద్దామని చూస్తున్నాడు. అంటే ఒక ఆడామి ఇష్టమైన బట్టలు వేసుకొని ఒక ఫ్రీడమ్ అనే పేరుతోని ఇష్టం ఉంటే ఈ రోజు అంటే ఈ రోజు ఒకంతోని, ఈ రోజు పెళ్ళైన తర్వాత వీళ్ళు ఇంకొంతోని, ఆఫీస్ పోతే ఆఫీస్లో ఇంకొంతోని తిరుగు అన్నట్టు చెప్తున్నాడు అనమాట. వీడు గర్ల్స్ కి సపోర్ట్ ఇస్తున్నట్టు మాట్లాడదామని చూస్తున్నాడు. వీడు గర్ల్స్ కి సపోర్ట్ ఇద్దామని చెప్పేసి వాళ్ళ గురించి కొట్లాడుతున్నట్టు మొత్తం యాక్టింగ్ చేస్తున్నాడు వీడియో వల్ల. ఇదైతే 110% కరెక్ట్ కాదు, కాదు, కాదు. ఎందుకంటే ఆ శివాజీ అన్న ఎవరిని కూడా పేరు పెట్టి అనలేదు. ఇట్లా ఉండండి అమ్మా ఆడోళ్ళకి అని చెప్పి ఒక మెసేజ్ లాగా ఇచ్చిండు, అంతేగాని దీన్ని పట్టుకొని వీడు కంటెంట్ లాగా చేసుడు ఈ నా Anveshana. అదే ఇంకోసారి కనుక ఇక్కడ కనుక నువ్వు పెద్ద చిన్న నాకు సంబంధం లేదు. ఎందుకంటే మేము ఇట్లా ఈ యొక్క తెలంగాణ గడ్డ మీదనే పుట్టినాం, తెలంగాణ గడ్డ మీదనే వస్తాం, అంతేగాని చూసి వస్తాం మీలాగా, అంతేగాని తెలంగాణకు రాకుండా ఏదో ఊరవతలు తిరిగి వీడియోలు పెట్టుకుంటే తిట్టుడు కాదు. రే అవులే, అది కరెక్ట్ కాదు. 110% చెప్తున్నా, అది కరెక్ట్ కాదు. మర్యాదగా వీళ్ళందరికీ నువ్వు క్షమాపణ కనుక కోరకపోతే అస్సలు బాగుండదు. నువ్వు ఏడునో ఆ టికెట్ తీసుకొని వచ్చి ఆడికి వచ్చి తన్ని పోతాం రా. మళ్ళీ ఇంకోటి నాకు ఇంకోటి నచ్చంది ఏంటంటే మన వేదాంత్ అన్నని స్వామి మాల వేసుకొని ఉన్నాడు అన్న. ఎంత న్యాయంగా మాట్లాడుతుంది, స్వామి స్వామి అని మాట్లాడుతుంది, ఎంత న్యాయ. మీ అందరికీ ఒకసారి అన్న తెలుసో లేదో వేదాంత్ అన్న, ఆయన వేదాంత్ మీడియా అని చెప్పేసి ఛానల్, youtube ఛానల్ ఉంటుంది. అలా మంచి మంచి వీడియోలు తీస్తాడు. ఎట్లా అంటే ఒకళ్ళు అన్యాయం అవుతున్నారంటే ఆయనకి నచ్చదు అనమాట. అట్లా అంటే నేను ఒక స్వామి మాల వేసుకున్నానని దెంగేరా
స్వామి.
నేను స్వామిమాల్లో ఉన్నా, నాకు బూతులు కంట్రోల్ రావట్లేదు. దిగ దిగ.
అని చెప్పేసి అన్నాడు. ఒక స్వామి మాల వేసుకున్న ఆయనని మన తెలంగాణలో కానీ మన తెలుగు రాష్ట్రాలల్లో, తెలంగాణ అయినా సరే ఆంధ్ర అయినా సరే, స్వామిమాల వేసుకున్న ఆయనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం? ఒక మనిషికి స్వామిమాల, అయ్యప్ప స్వామిమాల వేసుకున్న మనిషికి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం?
అలాంటిది వీడు ఆ స్వామిమాల రెస్పెక్ట్ ఇలా లేకుండా దెంగేరా అని చెప్పేసి ముఖం మీద ఫోన్ కట్ చేసాడు. ఎందుకంటే ఈయన మాట ఈ వేదాంతాన్ని ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే న్యాయంగా మాట్లాడుతున్నాడు. ఈయన మాటలకు ఆయనకి ఆన్సర్ లేక, ఈ naa Anveshana అనటానికి ఆన్సర్ లేక, ఆయనతో మాటలు లేక ఫోన్ ముఖం మీద కట్ చేసినాడు అనమాట. నాకు శివాజీ అన్నని ఒక ఆయన తిట్టిను, గరికపాటి ఆ పంతు ఆయన తిట్టిను, ఇంకోటి మన వేదాంత అన్నని తిట్టిను. అస్సలు ఊరుకునే లేదు. అరే నువ్వు ఈ వీడియో ఎంతవరకు అయితే అంతవరకు షేర్ చేయండి. నేను మాట్లాడిన మాటలు ఎవరికైతే న్యాయంగా అనిపించినాయో ఈ వీడియో అయితే దయచేసి షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లలో ఇలా పెట్టుకోండి. సనాతన ధర్మానికి ఎవరైతే కట్టుబడి రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. సో గాయస్, ఇట్లాంటి వాళ్ళని అయితే అస్సలు ఎంకరేజ్ చేయొద్దు మనం. ఎందుకంటే ఇది మన సనాతన ధర్మాన్ని మొత్తం సంకనార్పించేస్తారు. మన తెలంగాణ, మన ఇండియానే వేస్ట్ అంటున్నాం, పొల్యూషన్ అంట మన ఇండియా. అసలు మన ఇండియా అనేది పొల్యూషన్ అంట, అసలు బేకర్ అంట మన ఇండియా. అది తిరిగి రాష్ట్రాలనే మంచిగా అంట, ఇంక ఇండియాకి ఎప్పుడు రాడంట వీడు. ఆడు వస్తాడో రాడో ఆ దేవునికే తెలుసు, మన ఆనికే తెలుసు. అది చెప్తలే అది ఏందనేది. ఎప్పుడు వస్తాడో ఇంకా ఎప్పుడు వస్తాడో కానీ వీనికి ఉంటుంది రా గోస. కుక్కను కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఎట్లా అంటే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. మీ అందరు ఏమంటారో అది ఇలా కామెంట్లో తెలిపండి నాకు. నేను మాట్లాడిన మాటలు ఇట్లా ఎవరికైతే నచ్చుతున్నాయో అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే రేపు రేపు ఏమవుతుందంటే మొత్తం ఈ క్రిస్టియన్ సపోర్ట్ మనమేమో అందరితోని హిందూ ముస్లిం యేసు అందరూ ఒకటే అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఈ క్రిస్టియన్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళకి జై శ్రీరామ్ చెప్పడానికి రాదు, కలిసి ఉండడం అనేది వీళ్ళకి తెలియదు. అందుకే మనకి నచ్చదు. ఎందుకంటే ఈ naa Anveshana వాడు ఇట్లా మన మతం మార్పిడిలా మునుగుతుండు, ప్లస్ మన మీద చేద్దామనే చూస్తుండేమో అనుకుంటున్నా. ఎందుకంటే క్రిస్టియన్లే మంచిగా ఉంటారంట, హిందువులు అంటే అంత సర్వ సంఘం అర్పించుతారంట, హిందువులే ఆడని రేపులు చేస్తారంట. అట్లున్నది ఇప్పుడు ఈ సమాజంలో. సో గాయస్, మరి మీరేమంటారు ఈ naa Anveshana దాని గురించి నేను మాట్లాడిన విషయాలు మీరేమంటారు కింద కామెంట్లో తెలుపురి.